పురుష పాత్రలు పోషించుటలో ఈ బాల నటీమణికి ఎవరైనా సాటి ఉన్నారా? వీడియో చూసి మీరే నిర్ణయించండి.
ఏమిటకేడు పని ఏర్పడా సర్వము రాగా ఇతడు కృష్ణునకు కవ్వడికే శరీరమాడు. ఈ దానవ వైరి వీని ఎడ తానవమానము చూపుటట్లు నాపై నెనరూటెట్లు కడుబందు గుడి తని దాతడియా. బంధుత్వమునకేమి కొద్ది గొప్ప నాకు లేకపోలేదు, లేకపోవుగాక. నేను ముందుగా తన్ను దర్శింపవచ్చితిని కదా, దానిని బట్టి ఇప్పుడు ఇతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి అని తన్ను గర్హింతుని సందేహమందకపోడు. కాని సకలమును ఇప్పుడే తేలగలదు.
అర్జున, ఎక్కడ నుండి రాకయటకు? ఎల్లరన్ సుకులే కదా. ఏదో వాక్కులు నీదు అన్నలన్, భవ్య మనస్సులు నీదు తమ్ములన్, చక్కగా నున్నవారే. భృజసాయి మృగోదరుడు అగ్రజ అర్జున,
బావా, నీవు గమనించలేదు గాని నే వచ్చి చాలాసేపు అయినది.
ఓహో, అటులనా? సుకులే బ్రాతల్ సుతుల్ చుట్టమల్.
నీ లభ్యము పట్టుకన్నుడును మన్నీయులు నీ గొప్పోన్నతి గోరు భీష్ముడును నీవే భూదేవులను సేవకుమై వెసగుదురే నీ తేజంబే హెచ్చించుచును. ఆ బాబా, నీ వచ్చిన పని గెలిపి, నీ వచ్చిన పని గెలిపి మొదావహుడవు గమ్మున అఖిలావని పాలావని మౌలివని సంభావనుడవు నీవు వచ్చుట అదలే.
ఇతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగాను, నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తరంగము కనపడుచున్నది. లోకాచారముగా వలనే వచ్చిన పని బావా.
బావా,
కౌరవ పాండవులు పెనగు కాలము చేరువయే. మాకును అవ్వారికి కూడా ఎక్కుడగు మాకు సముఖుడవీవుగానా. నీ చేరిక మాకు ఎరువులకు సేవను కోర్చెడిదౌట సాయము కోరక ఏగుదోచితిమి. గోపకులైకం శిరోవిభూషణ. మరి ఒక విశేషం కలదు.
ఏమని బాబా?
ఇరువురకు సముడవగు నిన్న రసితినే ప్రప్రథమమునాడు. అటుగాన సరసిజలోచన.
నాకు పరమనుకూలుడము కయ్యము నెడ. నిన్ను దర్శింపవచ్చిన మా ఇరువురిలో ప్రథముడను
నేను.
కురుకంఠీరవ, నీవు చెప్పినది మిగిలిన యుక్తియుక్తముగా ఉన్నది. మీరు వరకు నేను సాయం చేయదగువాడనే. ఇక ముందు వెనుకలను గూర్చి విచారించుకుందుము.
ప్రథమముగా వచ్చిన వాడు నేను.
కావచ్చును కావచ్చును. ముందుగా వచ్చి కానీ మునుముందుగా అర్జునునే చూచితిని. బంధువులన్నయంగ పరిపాయగనిచ్చే సహాయమీదనంచెంతవాని. మీకు నైతేశత సైన్య విభాగము అందు మీకన్ తగుదానికై కొనను. కానీ ఒక విశేషము బావా.
ఏమా విశేషము బావా?
బాలుని గొప్ప ముందుగా.
ఇతడేదో కుయుక్తి పనిపెను కొంత సాయము చేయక తీరినది కాదు. కానిము, నాకంతియే చాలును. బావా, నీ ఇచ్చ వచ్చినట్లే కానిము.
బావా, ఇక ప్రప్రథమ విచారించు. గోపకులు 10,000 కుంఠబములు కలరు. వారలొక వైపు, నేనొక వైపు, మరియు యుద్ధమునరించు వారుల అబద్ధమెన్నులకు నేను పరమాత్ముడనై యుద్ధము త్రోవబోవక అందులకై వేరుగా అడగవలసి వచ్చి అది ఎట్లుండనన్.